మున్సిపల్ విభాగ కార్మికుల జీతాలు పెంచేంత వరకు సమ్మె విరమించేది లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వివరించారు. కార్మికులు చేస్తున్న సమ్మె శనివారం నాటికి 5వ రోజుకు చేరుకుంది. కార్మికులు మున్సిపల్ కార్యాలయం వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. అనంతరం కార్యాలయం వద్ద నుంచి ర్యాలీగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణ బజారు వీధుల మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు వడ్డిపల్లి చెంగయ్య, స్థానిక మున్సిపల్ కార్మిక సంఘ నాయకులు వీరస్వామి మాట్లాడుతూ ఎంతో కష్టపడి పనిచేస్తున్న కార్మికులకు నెలకు 26,000 జీతం ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్తో సమ్మెకి పూనుకున్నట్లు తెలిపారు. తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళనను ఉధృతం చేస్తామని తెలియజేశారు. ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మెకు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు పాల్గొని మద్దతు తెలియజేశారు.
జీవో, దహన సంస్కారాల జీవో, రిటైర్ వయసు 62 సంవత్సరాలు పెంచుతూ జీవో, వర్ధిల్లాలి సిఐటియు.
నాయుడుపేట మున్సిపాలిటీలో గత 5 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగా ఇంజనీర్ కార్మికులకి కనీస వేతనాలు ఇవ్వాలని, జీవో నంబర్ 36 ప్రకారం 26,000 జీతం ఇవ్వాలని మేమందరం కలిసి కార్మిక ఇంజనీర్ కార్మికులు అందరూ కలిసి సమ్మె చేస్తున్నాము. మాకు మద్దతుగా పారిశుద్ధ కార్మికులు అందరూ కలిసి మాతో సహకరించి మా ఉద్యమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. దయచేసి ప్రభుత్వం ఇకనైనా మా మొండి వైఖరిని తొలగించి మా మీద మా దయవించి మాకు ప్రభుత్వం కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కూడా కల్పించాలని, ప్రమాదాలు జరిగినప్పుడు చాలా మంది కార్మికులు ఏ ఇబ్బందులతో బాధపడుతున్నారు, వాళ్ళందరికీ ప్రభుత్వం సహకారాలతో మాకు జీతాలు పెంచి ఉద్యోగ భద్రత పెంచాలని అందరిని కోరుతున్నాము. ప్రభుత్వ ఉద్యోగం కాకపోయినా తాత్కాలిక ఉద్యోగమైనా కానీ ప్రభుత్వ సంక్షేమాలు అందడం లేదు. ఈ ప్రభుత్వ సంక్షేమాలు ప్రతి ఒక్కరికి అందేలాగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ని, చంద్రబాబు నాయుడిని, ముఖ్యమంత్రిని అందరినీ కోరుతున్నాము. ముఖ్యంగా మంత్రి గారు మా మీద దయవుంచి మాకు రావాల్సినటువంటి పిల్లలకి అమ్మ తల్లి వందనం పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి మా కార్మికుల్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకందరికీ అందేలా చేయాలని మేము కోరుతున్నాము.
వర్ధిల్లాలి సిఐటియు. నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత 7 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలో ఉన్నారు 7 రోజుల నుంచి. అలాగే పారిశుద్ధ్య కార్మికులు 4 రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మె చేయడానికి కారణం ఏంటి, ఈ సమ్మె ఎందుకు చేస్తున్నారు అనే దానికి సంబంధించి చూసినప్పుడు గత 17 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో సమ్మె చేయడం జరిగింది. 17 రోజుల పాటు సమ్మె చేసినప్పుడు పారిశుద్ధ్య కార్మికులకు మాత్రమే 21,000 పెంచారు. ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచలేదు. 9 మంది అధికారులతో కమిటీ వేశారు, కానీ ఆ నివేదిక వచ్చిన తర్వాత పెంచుతామని చెప్పారు, ఇంతవరకు పెంచలేదు. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులకు అన్యాయం జరిగింది. అలాగే సమ్మె ఒప్పందాలు కుదిరాయి, ఆ ఒప్పందాలకు జీవోలు ఇవ్వలేదు. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులకు అన్యాయం చేసింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అన్యాయం చేయకుండా ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి అతి తక్కువ జీతాలు ఇస్తామన్నారు. 13,000 రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు ఇంజనీరింగ్ కార్మికులకి. ఈ 13,000 రూపాయలతో కుటుంబం గడవడం కష్టం, వారి భార్య బిడ్డలు పిల్లలు బతకాలంటే కష్టం. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. అలాగే సమ్మె ఒప్పందాలు, అలాగే పారిశుద్ధ్య కార్మికులకి ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించేట విధంగా దహన సంస్కారాలకు సంబంధించి 15,000 నుంచి 20,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి ఒప్పందం కుదిరించి జీవో ఇంకా ఇవ్వలేదు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామన్నారు, 75,000 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే 10 సంవత్సరాలు సర్వీస్ ఉంటే 2,000 రూపాయలు లెక్కన పెంచుతామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి జీవో ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, ఇటువంటి సంక్షేమ పథకాలు గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి సంక్షేమ పథకాలు అన్నిటికీ కూడా జీవోలు ఇస్తామని చెప్పారు. అవన్నీ ఇంజనీరింగ్ కార్మికులకి, పారిశుద్ధ్య కార్మికులకి వర్తింపజేసేటట్టు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకి వయో పరిమితిని పెంచుతామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. రిటైర్ అయినటువంటి వారి కుటుంబంలో వాళ్ళ బిడ్డలకి ఉద్యోగం ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే నాన్ అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ అవకాశాలకు ఎక్కించలేదు, ఇంతవరకు ఎక్కించలేదు. కాబట్టి ఈ డిమాండ్స్ పరిష్కారం కోసం గత సంవత్సరం రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారికి అర్జీ ఇవ్వడం జరిగింది రాష్ట్ర నాయకత్వం. అలాగే లోకేష్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది, మంత్రి నారాయణ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకైతేనేమి, మంత్రులకైతేనేమి, ముఖ్యమంత్రులకైతేనేమి అందరికీ కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. సంవత్సరం రోజుల నుంచి రాయబారాలు జరుగుతున్నాయి, దశల వారీగా ఉద్యమాలు పోరాటాలు జరుగుతున్నాయి. కానీ సంవత్సరం రోజుల నుంచి ఇంజనీరింగ్ కార్మికుల్ని, పారిశుద్ధ్య కార్మికుల్ని వీళ్ళెవరిని గురించి కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అందుకని ఏంటంటే చివరి ఆయుధం ఇంకా దిక్కుదోచినటువంటి పరిస్థితిలో కార్మికులు రోడ్డెక్కాల్సి వచ్చింది. చివరి ఆయుధం సమ్మెలోకి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మేము జీతాలు పెంచుతామని చెప్పి చెప్తా ఉన్నారు. సోమవారం కానీ మంగళవారం కానీ మేము జీతాలు పెంచుతాం, మీరందరూ సంతృప్తి పడే విధంగా మేము చేస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళందరూ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలి, నాన్ ఆప్కాసుల వాళ్ళందరినీ కూడా ఆప్కాసులకు ఎక్కించాలి, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు పోరాటం ఆగదు. వీటన్నిటి కూడా జీవోలు ఇవ్వాలి. జీవోలు ఇచ్చేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. వీటన్నిటికీ జీవోలు సాధించేదాకా, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచేదాకా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.